Welcome to KTV News. ఈ నెల ఇరవై కడపకు రానున్న రాష్ట్ర బీజేపీ చీఫ్ మాధవ్ పర్యటనను విజయవంతం చేయాలని బీజేపీ నాయకులు పిలుపునిచ్చారు రాష్ట్ర ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి రాష్ట్ర కార్యదర్శి నాగోతు రామేశ్ నాయుడుతో పాటు పలువురు నేతలు కడపలో మీడియాతో మాట్లాడారు కడప నుండి జిల్లాల పర్యటనకు మాధవ్ శ్రీకారం చుట్టనున్నారని తెలిపారు బీజేపీ చీఫ్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారి వస్తున్న నేపథ్యంలో జయప్రదం చేయాలని బీజేపీ శ్రేణులకు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు వెంకట సుబ్బారెడ్డి బాలకృష్ణ యాదవ్ రామచంద్ర రెడ్డి పూర్వ అధ్యక్షుడు ఎల్లారెడ్డి యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు బొమ్మన విజయ్ తదితరులు పాల్గొన్నారు మీడియా మిత్రులకు నమస్కారం ఈ మధ్యకాలంలోనే ఆదవ్ గారి రాష్ట్ర పర్యటనలో భాగంగా అన్న గారు నా పక్కన ఉన్నటువంటి వారు ఆయన పక్కన ఉన్నటువంటి వారు మాజీ ఎన్వైకే వైస్ చైర్మన్ మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి గారు

ారాయణ రెడ్డి గారు నా పక్కన ఉన్నటువంటి చిన్నారెడ్డి రామచంద్రారెడ్డి గారు రాష్ట్ర కార్యదర్శి బాలకృష్ణారావు గారు వీరం సుబ్బారెడ్డి గారు మరియు సుబ్బారెడ్డి గారు శ్రీనాథ్ రెడ్డి గారు నమస్కారం రాష్ట్ర అధ్యక్షులుగా పివిఎన్ మాధవ్ గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత తన మొట్టమొదటి పర్యటనను భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ ప్రత్యేకంగా తీసుకునేటువంటి రాయలసీమ ప్రాంతం నుంచి ప్రారంభించాలని వారు నిర్ణయించారు రాయలసీమ ఎప్పుడూ భారతీయ జనతా పార్టీకి ప్రత్యేకమైనటువంటి ప్రాంతం గతంలో అనేక సందర్భాల్లో దాని భారతీయ జనతా పార్టీ అనేక కార్యక్రమాల ద్వారా నిరూపించింది ఈరోజు రాష్ట్ర అధ్యక్షుల యొక్క పర్యటన మరొకసారు రాయలసీమ ప్రాంతంలో పెట్టడం నిజంగా రాయలసీమ వాసులందరికీ కూడా హర్షదాయకమని నేను మీకు తెలియజేసుకుంటున్నా మాధవ్ గారు ఈ నెల ఇరవై ఏడవ తేదీన మొదటిగా వారి యొక్క పర్యటన కడపలో ప్రారంభిస్తున్నారు దేవుని తొలి గడపైనటువంటి కడపలో తన పర్యటన ద్వారా రాష్ట్ర పర్యటనకి వారు శ్రీకారం చుట్టడం జరుగుతోంది ఇరవై తేదీ కడప ఇరవై ఎనిమిది నంద్యాల ఇరవై తొమ్మిది కర్నూలు ముప్పై తారీఖున అనంతపురం ముప్పై ఒకటి సత్యసాయి జిల్లాల్లో మొదటి విడతగా ఈ ఐదు రోజుల పాటు ఐదు జిల్లాల యొక్క పర్యటన వారు ప్రారంభిస్తూ ఉన్నారు ఈ పర్యటనలో భాగంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యకర్తని వారు నేరుగా మాట్లాడే విధంగా కూడా పార్టీ యొక్క కార్యక్రమాల యొక్క యోజన జరుగుతూ ఉంది అదేవిధంగా ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యల్ని వారి దృష్టికి తీసుకెళ్లడం కానీ లేదు ఈ ప్రాంతానికి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళు తెలియజేయడం కానీ ఇవన్నీ కూడా వారి పర్యటనలో ప్రారంభమవుతాయి సో తొలి పర్యటన విజయవంతం కావాలని ఈరోజు ఇక్కడ కడపలో ఉన్నటువంటి పార్టీ యొక్క నాయకులందరితో కలిసి వారి పర్యటన యొక్క యోజన ఈరోజు చేయడం జరుగుతుంది మిగిలిన విషయాలు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఆంధ్రప్రదేశ్ నూతన రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా వివన్ మాధవ్ గారు జాతీయ పార్టీ నిర్ణయించిన తర్వాత ఈ రాష్ట్రంలో మొట్టమొదటి పర్యటన రాయలసీమ నుంచి ప్రారంభించడానికి ఒక విశేషమైనటువంటి ఒక ఆలోచన ఉంది పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దయాకర్ రెడ్డి గారు చెప్పినట్లు మొదటి దశలో రాష్ట్రంలో ఆరు రోజుల పాటు రాయలసీమలో వారు పర్యటించడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నూతన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రాయలసీమలోనే ఎందుకు పర్యటిస్తున్నారు రాజకీయ చర్చలు ప్రారంభించారు రాజకీయ చైతన్యానికి మారుపేరైనటువంటి ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ బలపడ్డానికి అనేక రకాలైనటువంటి యొక్క ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతిష్టాత్మకమైనటువంటి యొక్క మొట్టమొదటి పర్యటనను పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి ముందుకొస్తున్నాయి అనేక మంది ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత బీజేపీ తెలుగుదేశం జనసేన కూటమి విజయం తర్వాత ఒక రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో ఒక పొలిటికల్ వ్యాక్యూము స్పష్టంగా కనపడుతుంది మాధవ్ గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఒకవైపు ఉమ్మడి కూటమి ప్రభుత్వం సంయుక్తంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహకారం అందిస్తూ మరోవైపు ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ బలపడ్డానికి ఒక ప్రత్యున్మాయ రాజకీయ శక్తిగా మాధవ్ గారి నేతృత్వంలో పార్టీ బలపడుతుందని చెప్పి మేమందరం కూడా విశ్వసిస్తున్నాం ఇందులో భాగంగా ఈ రాయలసీమ పర్యటనలో ఖచ్చితంగా ఒక రాజకీయ మార్పు ఉండబోతుందని చెప్పి తెలియజేస్తున్నాం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అనేక మంది నేతలు భారతీయ జనతా పార్టీ వైపు లేదా ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి వైపు అనేక మంది మేధావి వర్గం పార్టీ వైపు చూస్తున్నారు మధ్యనే నూతన జిల్లా అధ్యక్షుల ఎంపిక ప్రక్రియ నూతన జిల్లా కమిటీలను కూడా పూర్తి చేసుకోవడం జరిగింది కడప జిల్లాలో కూడా పార్టీ సీనియర్ నాయకుడు అనేక సంవత్సరాలు ఈ పార్టీలో పనిచేసినటువంటి సుబ్బారెడ్డి గారు అధ్యక్షులుగా నియమించారు ఖచ్చితంగా మాధవ్ గారి పర్యటన ఒక నూతన ఉత్సాహానికి ఇది తొలిమెట్టుగా మారబోతుంది కడపలో ఎందుకు అనేటువంటి విశిష్టతను కూడా పార్టీ సీనియర్ నాయకుడు రమేష్ నాయుడు గారు తెలియజేస్తారు ఒకటైతే స్పష్టంగా చెప్పదలుచుకున్నాం ఆంధ్రప్రదేశ్లో ఈరోజు కూటమి డబుల్ ఇంజిన్ సర్కారు అభివృద్ధి స్పష్టంగా కనపడుతుంది పెద్ద ఎత్తున కేంద్రం నుంచి నిధులు రాష్ట్రానికి అందుతున్నాయి ఒకవైపు భారతీయ జనతా పార్టీ మంత్రులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా అన్ని వేదికల మీద కూడా చెప్తున్నారు ఈ డబుల్ ఇంజన్ సర్కార్ యొక్క అభివృద్ధి స్పష్టంగా జాతీయ రహదారులు కానీ ఉద్యోగ కల్పన కానీ లేకపోతే ఎటువంటి ఒడిదుడుకులు లేకోకుండా ఈ రాష్ట్రం ముందుకెళ్లడం కానీ స్పష్టంగా కనపడుతుంది ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కొన్ని రాజకీయ మార్పులకు అనేక రకాలైనటువంటి సూచికలు స్పష్టంగా కనపడుతున్నాయి ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ప్రజలు ఆశించి ఇంత పెద్ద ఎత్తున విజయవంతమైనటువంటి ఒక విజయాన్ని కూటమి ప్రభుత్వానికి అందించారో దశల వారిగా అన్ని పథకాలు కూడా ప్రజలకు అందుబాటులోకి వస్తున్నాయి అనేక మంది మంత్రులు వివిధ శాఖలకు సంబంధించి కూడా వాళ్ళ శక్తికి మించి ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నారు బీజేపీకి అవకాశం ఇచ్చిన మంత్రిత్వ శాఖలో వైద్య శాఖకు సంబంధించి కూడా అనేక సంస్కరణలకు ప్రారంభించారు కాబట్టి ఈరోజు జరుగుతున్నటువంటి యొక్క బీజేపీ సంస్థాగతమైన మార్పుల్లో భాగంగా మండల జిల్లా రాష్ట్రము ఈ యొక్క నూతన అధ్యక్షుల యొక్క నాయకత్వంలో ఖచ్చితంగా ఒక నూతన వరవడితోటి భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుందని చెప్పే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా మాధవ్ గారు పర్యటనకు సంబంధించినటువంటి పెద్ద ఎత్తున అనేక మంది స్వాగతం పలకడానికి కూడా పార్టీ శ్రేణులను సంప్రదిస్తున్నారు పార్టీ సమావేశాలతో పాటు పార్టీ నాయకులతో కలిసి మాట్లాడడంతో పాటు సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాల ప్రజలతో కూడా కలిసేటువంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రతి జిల్లాలో కూడా మేధావులతోటి ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది బట్ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఒక రాజకీయంగా మాధవ్ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ బలపడుతుందని చెప్పి వీరి మొట్టమొదటి రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యత చేపట్టిన తర్వాత పర్యటన ఏదైతే ఉందో దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా రాయలసీమ ప్రజానికాన్ని బీజేపీ పార్టీ కార్యకర్తలు నాయకులతో పాటు సమాజంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలను కూడా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తుంది